గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
శ్రీనివాస్ గారు, ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న సందర్భంలో రాజకీయాలు వాడి వేడిగా ఉన్నాయనే చెప్పొచ్చు, రైట్?
అవునండి,
వైఎస్ఆర్సీపీకి సంబంధించి కొంతమంది ముఖ్య నేతలు వేరే పార్టీల వైపు వెళ్ళడం చూడడం చూస్తున్నాం, మరి కొంతమంది వైఎస్ఆర్సీపీ వైపు కూడా చూస్తున్నట్లుగా మనం చూస్తున్నాం.
అవునండి,
ఇవన్నీ సర్వసాధారణమే, ఈ జంపింగ్లు ఇవన్నీ కూడా. అయితే రాజశేఖర్ రెడ్డి గారి హయాం నుండి అత్యంత విశ్వాసపాత్రుడుగా ఉన్న బాలశౌరి గారు ఈరోజు Pawan Kalyan గారిని మీట్ కాబోతున్నారు.
అవునండి.
ఇది కాస్త చర్చనీయాంశం, right? So first of all ఎట్లా చూడాలంటారు?
డెఫినెట్గా బాలశౌరి గారు డిసైడ్ అయిపోయాడు. ఆయన ట్వీట్లో కూడా చెప్పేశాడు, నేను వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నాను. ఒక ఎమ్మెల్యే వెళ్తున్నాడంటే కొద్దిగా ఆలోచించాలి, కానీ ఒక ఎంపీ రిజైన్ చేస్తున్నాడంటే ఆయన కింద ఉన్న ఆరు నియోజకవర్గాల ప్రభావం ఉంటుంది. ఎందుకు రిజైన్ చేస్తున్నాడు? అత్యంత విశ్వాసమిత్రుడు ఆయన ఫ్యామిలీ.
అంటే రాజశేఖర్ రెడ్డి గారి హయాం నుంచి
ఎస్, వైఎస్ రాజశేఖర రెడ్డి ఎక్కడికి వెళ్ళినా, అది ఢిల్లీ వెళ్ళినా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళినా, ఆయన లేకుండా ఆ ఫ్లైట్లో ఇంకొకరు ఉండరు ఆ ప్లేస్లో. ఎందుకంటే అతను మొదటి నుంచి కూడా అంత విశ్వాస మిత్రుడు. అదేవిధంగా మైనింగ్ వ్యాపారాలు, అనేక వ్యాపారాలు ఉన్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయనకి. అంటే ఎక్కడ అవపడ్డు మనిషి, ఎక్కువ మాట్లాడు, తన పని తను చేసుకుపోతాడు.
అండ్ మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా అంతే సత్సంబంధాలు కలిగిన వ్యక్తిగా మనం చూసాం.
Definitely.
But all of a sudden మనం ఈ నిర్ణయాన్ని ఎలా చూడాలి?
అంటే ఇక్కడ ఎందుకు వెళ్తున్నారు అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఒకవైపు ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఇప్పుడున్న మంత్రులు స్థానచలనం జరుగుతుంది, అదే సమయంలో ఎంపీలు వెళ్ళిపోవటం ఏంటనేది ఒక రకమైన ప్రశ్న. అత్యంత విశ్వాసమిత్రుడిగా రాజశేఖర రెడ్డికి ఫ్యామిలీగా ఉన్న ఆయన ఆయన నేను చూశానండి ప్రత్యక్షంగా, నేను చూసా గుంటూరులో ఉన్నప్పుడు ఆపోజిట్ హౌస్ చూసినప్పుడు ఆయనకి మొత్తం యంత్రాంగం మొత్తం డీజీపీ కావచ్చు, తర్వాత ఐపీఎస్లు కావచ్చు, సీఎంఓ ఆఫీసులో కావచ్చు, అందరిని కూడా ఆయన ఇంటికి డిన్నర్కి పిలుస్తుంటాడు. ఆయన ఆయనకి ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ఎవ్రీ టూ మంత్స్ ఆయన చేస్తుంటాడు. అంటే ఆ గ్రిప్ యంత్రాంగం మీద పూర్తి గ్రిప్ ఉంటుంది ఆయనకి. అటువంటి వ్యక్తి సడన్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుంచి ఆయన తదనంతరం కొడుకెమ్మటే ఉన్నాడు. ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఉన్నాడు.
ఉన్నారు. అదే
అటు సడన్గా ఎందుకు మారాడు అనేది ఒక్కసారి మనం అందరికి తెలియాల్సిన అవసరం కూడా ఉన్నది.
ముఖ్యంగా మనం రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక సమస్యలకు సంబంధించి బ్యాంకుల నుండి రుణాలు ఇప్పించడంలో మరీ ముఖ్యంగా బాలశౌరి గారు దిట్ట.
డెఫినెట్గా
అలాంటి ఆయన ఎందుకు వేరే పార్టీ వైపు ఆయన చూస్తున్నారు?
ఎక్కడ లేదండి. ఇక్కడ ఇక్కడ డిస్టర్బెన్స్ ఎట్లా జరిగిందంటే, రేవంత్ రెడ్డి గారు ఎంపీ, ఆయన లాస్ట్ ఇక ఆ రోజు రిజైన్ చేసేసి ఎంఎం సీఎం అయ్యాడు కాబట్టి లాస్ట్ పార్లమెంట్ సమావేశంలో వెళ్ళినప్పుడు ఒక ట్రీట్ ఇచ్చాడు. ట్రీట్ ఇచ్చిన దానికి అన్ని పార్టీలు ఎంపీలు వెళ్తారు, తప్పులేదు కదా. దాంట్లో భాగంగా ఈయన కూడా వెళ్ళాడు. ఈయనకి వెళ్ళి స్నేహమే కదా, పార్టీలు వేరైనా ఆయన ఆ రోజు ఎంపీ పదవి అయిపోతుంది కాబట్టి మల్కాజ్గిరి ఎంపీ అండి, ఎంపీ ఏదో ఒకటి వదులు వదులుకోవాలి, ఎమ్మెల్యే నుంచి సీఎం కావాలి కాబట్టి ఆ రోజు ఇచ్చిన పార్టీలో ఆయన పాల్గొన్నాడు, అంతే. ఆయన చేసిన తప్పు
ముఖ్యంగా బాలశౌరి గారికి కాస్త అంటే ఫ్రెండ్షిప్స్ని మెయింటైన్ చేసే మనస్తత్వం కలిగిన వ్యక్తి.
చేస్తాడు, పార్టీలు పార్టీలకు అతీతంగా ఆయన చేస్తాడు, తప్పు లేదు కదా అది. అటువంటిది మీకు అన్ని రకాలుగా ఆర్థికపరమైన బ్యాంకులు, రిజర్వ్ బ్యాంక్ నుంచి కావచ్చు, వరల్డ్ బ్యాంక్ నుంచి కావచ్చు, ఏ విధమైన అన్ని చక్కపెట్టే ఒక వ్యక్తి ఢిల్లీలో మీ పక్కన ఉన్నప్పుడు, మీ నాన్నగారి దగ్గర నుంచి ఉన్నప్పుడు, మీ దగ్గర నుంచి ఉన్నా, ఇప్పుడు మీరు విజయసాయి రెడ్డి గారు వచ్చినంత మాత్రం, సజ్జల గారు వచ్చినంత మాత్రాన ఆయన ఒక మీటింగ్లో వీడ్కోలు విందులో భోజనానికి పాల్గొన్నంత మాత్రాన నాకు నచ్చలేదు, ఇలా ఇలా అయితే కుదరదని చెప్పంటే ఆయన అట్టయ్యాడు అంతే. అదే ఆయన సన్నిహితులతో చెప్పిన ఆయనతో సన్నిహితులతో చెప్పిన మాట అదే.
ఆ ఒక్క చిన్న రీజన్ అనుకోవచ్చా?
నేను ఇలా అనుకోలేదు, రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా వ్యత్యాసం ఉన్నది, ఇంత ఇదిగా నేను ఒక ఎంపీని కదా గౌరవప్రదంగా ఏ రోజు ఆయనకు అనుకూలంగా చేశాను తప్పితే నేను ఎక్కడికి వెళ్ళాలో కూడా నిర్ణయించి ఇట్లా అయితే కుదరదని చెప్పి అంటావు. అదే సమయంలో ప ఆయన నియోజకవర్గంలో మచిలీపట్నం నియోజకవర్గంలో అండి, ఒక నియోజకవర్గంలో పేర్ని నానికి ఈయనకి పొసగట్ల, పేర్ని నానికి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి సపోర్టు. ఇప్పుడు పేర్ని నాని పోటీ చేయట్లే, కిట్టు అనే వాళ్ళ అబ్బాయి పోటీ చేస్తున్నాడు. రేపు అక్కడ పోటీ చేసిన ఎంపీ స్థానాల్లో వైసీపీ పార్టీ చేసినా వాళ్ళు సహకరించే పరిస్థితి లేదు, ఈయన గెలి గెలిచే ఇది డౌటే. అదేవిధంగా ఈయన్ని పొమ్మనకుండా పొగపెట్టినట్టుగా ఈయన్ని కార్యక్రమాలకి పిలవకపోవటం ఇవన్నీ ఆయన మనసు నొప్పించింది.
అంటే ముఖ్యంగా రాజకీయాలలో ఈ లంచ్కి వెళ్ళడం, డిన్నర్కి వెళ్ళడం అనేది సర్వసాధారణమే, రైట్? సో ఇలాంటివి కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. బట్ అంటే ఎప్పటి నుంచో ఉన్న వ్యక్తి కాబట్టి కాస్త పేషెన్స్గా ఉంటే మంచిదేమో అని కొంతమంది అభిప్రాయం.
అదే మీటింగ్లో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇలాంటి వాళ్ళు కూడా హాజరయ్యారు. మరి ఆయన ఎందుకు అనలేదు? ఒక బాలశౌరిని అంటే బాధేస్తుంది కదా.
ఓకే,
అనేక పారామీటర్స్ మీద ఆయన ఇక ఉన్నది.
అంటే ఎప్పటి నుంచో ఉన్న ఇబ్బందులు.
అంటే ఆయనకి ఇప్పుడు ఏంటంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన తెలుసండి ఎవరిని ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది. ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కుదరదు, ఆయన చెప్పినట్టు వినాల్సిందే అంతే. ఆ హైరార్కీ అట్లా మెయింటైన్ చేస్తాడు. ఆ గామ ఆ భ్రమంలో అది ఆయనకి నచ్చల. ప్రతి ఒక్కరికి ఆత్మాభిమానం ఉంటుంది కదా. ఆయన కూడా వ్యాపారాలు ఉన్నాయి. ఎంపీగా రెండు వేల పద్నాలుగు పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో మచిలీపట్నం నుంచి గెలిచాడు. ఇప్పుడు గుంటూరు నుంచి చేయాలని ఆయన ఉత్సుకత ఉన్నాడు. ఇప్పుడు సరైన నేత ఎవరైనా చూసుకున్నప్పుడు ఆయనకి Pawan Kalyan కనపడ్డాడు. ఇప్పుడు ఈరోజు మేబీ ఈ టైంలో Pawan Kalyan గారిని కలుస్తున్నాడు. ఆల్రెడీ డిసైడ్ అయిపోతుంది అది గుంటూరు ఎంపీయా లేదా మచిలీపట్నం అనా.
ఓకే,
అంటే ఒక Janasena పార్టీ ఎక్కడా ఒక ఒక అభ్యర్థి కూడా గెలవని పార్టీ, సాక్షాత్తు అధ్యక్షుడిగా గెలవని ఆ పార్టీలో ఒకవైపు ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఎన్డీఏ సమావేశాలు పిలుస్తున్నాడన్నా, ఈరోజు అధికార పార్టీ ఎంపీ అధికారం ఉన్నది అది కూడా వదులుకొని ఇప్పుడు ఆ పార్టీలో చేరుతున్నాడంటే, ఆ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయదలుచుకున్నాడంటే మనం ఆలోచించుకోవాలి. అంటే Pawan Kalyan పట్ల సమకాలీన రాజకీయాల్లో ఆయనతో వెళ్తే మాకు మనకి విలువ ఉంటుంది, మనకి గౌరవం ఉంటుంది, రేపు గెలుస్తామనే భావన ఆయన ఉండబట్టే కదా
ఇక్కడే ముఖ్యంగా సామాన్య ప్రజలకు ఒక క్వశ్చన్ మార్క్ అయింది.
అండి.
బాలశౌరి గారు ఇప్పుడు రాజకీయ పార్టీలలో లేకపోతే క్లోజ్గా ఉన్న వ్యక్తి కాదు. తండ్రి రాజశేఖర రెడ్డి గారి నుంచి కూడా ఆయన చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తి. ప్రస్తుతం షర్మిల గారు కూడా ఏపీకి షిఫ్ట్ అయిపోయారు, ఆమె తెలంగాణలో లేరు.
అవును.
అలాంటప్పుడు ఆయన నెక్స్ట్ స్టెప్ షర్మిల గారి వైపు ఉండాలి కానీ టీడీపీ వైపు Janasena వైపు ఎందుకు ఉంటుంది?
అంటే ఎందుకున్నాడంటే అది మనం కూడా చూసుకోవాలి. అక్కడ ఏంటంటే విపరీతమైన Chiranjeevi గారు ఎస్ డెఫినెట్గా మీరు చెప్పింది కరెక్టే.
అంత విశ్వాసపాత్రుడైనప్పుడు అన్నతో పొసకలైనప్పుడు చెల్లితో కలిసి నడాలి కదా.
ఇప్పుడు Chiranjeevi గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో మెర్జ్ చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్తో మినిస్టర్గా, సెంట్రల్ మినిస్టర్గా, టూరిజం మినిస్టర్గా చేశాడు. అప్పుడు స్నేహబంధాలు బాలశౌరి గారికి వీళ్ళిద్దరికీ ఉన్నాయి, Chiranjeevi గారికి. ఆ పారామీటర్ చూసుకుంటారు, Chiranjeevi ఎంత వినయంతో పార్టీ పెట్టాడు, Chiranjeevi గారి యొక్క లెగసీ చూసుకుంటారు. అదే సమయంలో ఆయన తమ్ముడుగా Pawan Kalyan కి ప్రజాదరణ ఎంత ఉంది, ప్రజల్లో ఎంత ఉన్నది, తన తన పోటీ చేయాలనుకోండి గుంటూరు, ఆయన కాపు సమాజంలో బాలశౌరి, గుంటూరులో మూడున్నర లక్షల ఓట్లు ఉన్నాయి. రేపు అంబటి తిరుపతి రాయుడు పోటీ చేసినా బాలశౌరి పోటీ చేసినా డెఫినెట్గా ఆ సీటు గెలుస్తారు. ఆయనకి అన్ని పారామీటర్ చూసుకుంటారు, ఎక్కడ సమాజ వర్గం ఎక్కువ ఉన్నది ఏంటి, నాయకుడు ఏ నాయకుడు ఏమంటుంటే ఎక్కువగా యూత్ కానీ ఓటేస్తారు, నేను ఎక్కడ గెలవగలను, ఎక్కడ విలువ ఉంటుంది మనకి,
ఎప్పుడైతే అంబటి గారు Pawan Kalyan గారిని కలిశారో అప్పుడు మనం బాలశౌరి గారికి సంబంధించి కూడా మనం ఆ సీటుకి సంబంధించి కాస్త తర్జన భర్జనలు జరుగుతాయి.
అది కూడా మారుతున్నాడు అనేది ఆయన ఆలోచన చేస్తున్నాడని అర్థమైపోయింది. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు? ఒకవైపు ముద్రగడ పద్మనాభం కూడా రేపో మాపో ఆయన ఇంటికి Pawan Kalyan వెళ్ళబోతున్నాడు, ఒకవైపు జోయి గారు బాహాటంగా సపోర్ట్ చేస్తున్నారు. కాపుల్లో చాలా కీలకమైన వ్యక్తులు వీళ్ళిద్దరే వచ్చినప్పుడు ఒకవైపు ఇంటర్నేషనల్ క్రికెట్లో అనేక రాజకీయాలు ఎదుర్కొన్న అంబటి తిరుపతి రాయుడు ఆరు రోజులకే బయటకు వచ్చాడు. బాలశౌరి లాంటి వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్న ఆ ఫ్యామిలీతో సత్సంబంధంలో ఉన్న వ్యక్తే బయటకు వస్తున్నారంటే ఎక్కడో ఒక లోపం అనేది లేకపోతే ఇవన్నీ జరగవు కదా. కాబట్టి విలువ కోరుకుంటాడు. రాజకీయాలు ఏంటంటే తనకి విలువ తగ్గకుండా, తన ఆత్మాభిమానం దెబ్బతినకుండా ఏ పార్టీలో ఉంటే బాగుంటుంది అనేది ఆలోచిస్తారు. ఆ దిశగా బాలశౌరి గారు తీసుకున్న స్టెప్ మంచిదే అనేది చాలామంది మిత్రులు అంటున్నారు. ఆయన కూడా ఆలోచన ప్రకారం ఆయన టీములు ఆయన ఒక్కడే పోడు కదండి, ఇక్కడ ఆయన క్యాడర్ ఆయనతో నడిచే రెండు దశాబ్దాల నుంచి ఉన్న వ్యక్తులు కూడా తీసుకొస్తాడు కదా. కాబట్టి ఏ ఏ పార్టీలో అయితే మన సేఫ్ జోన్లో ఉండడం అనేది వాళ్ళు ఆలోచించుకుంటారు. ఆ దిశగా బాలశౌరి గారు తీసుకున్న నిర్ణయం చాలా తెలివైన నిర్ణయంగానే మనం భావించాలి.
మనం జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ చతురతను చూడొచ్చు. ఓకే, ఆయనకి చాలా స్ట్రాటజీ ఉంటుంది. సో ఒక నియోజకవర్గంలో పనితీరు సరిగ్గా లేదు అని అంటే వాళ్ళు మంత్రులా ఉప ముఖ్యమంత్రులు ఏమీ ఆలోచించకుండానే షఫ్లింగ్లు చేస్తున్నారు, చేంజెస్ చేస్తున్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కరిగా పార్టీని వీడుతూ ఉంటే సైలెంట్గా ఉంటున్న నేపథ్యంలో ఏం స్ట్రాటజీ ఉపయోగిస్తున్నారు అనుకోవచ్చు? ఆయన కంప్లీట్గా ప్రజల్ని మాత్రమే నమ్ముకున్నట్లుగా మనం చూడడం లేదు, నేతల్ని కాకుండా ఓన్లీ ప్రజల మీద మాత్రమే ఆయన కంప్లీట్ ఫోకస్ పెట్టినట్టుగా చూడడం లేదు.
డెఫినెట్గా ప్రజలకి ఏం కావాలి, ప్రజలకి పథకాలు వెళ్తున్నాయా లేదా, నా పథకాలు ఇంప్లిమెంట్ చేసినప్పుడు మళ్ళీ నాకు నూట డెబ్బై ఐదు గెలిపిస్తారని ఆ ఆలోచన ఆశయం ఆయనకి లేకుండా ఎందుకు ఉంటుంది?
ఆయన పథకాలు, ఆయన సంక్షేమ తీరు ఇవే అక్కడ ఏ వ్యక్తి ఉన్నా సరే వైఎస్ఆర్సీపీకి ఓటు వేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో మమేకమై ఉన్నట్లుగా మనం చూడొచ్చుగా.
డెఫినెట్గా ఆయన ఏం భావిస్తాడండి, ఇప్పుడు మా తండ్రి ప్లేస్లో నా నా ఫోటో కూడా ఉండాలని చెప్పి కోరుకుంటాడు. ప్రతి ఇంట్లో నాది ఉండాలి, ఆదర్శవంతమైన పరిపాలనిస్తారని మేనిఫెస్టో పెట్టి వచ్చాడు. ఇప్పుడు ఏం కోరుకుంటాడు ఆయన, నా ఫోటోతో మీరు గెలవాలి, సంక్షేమ పథకాలు నేను అన్నీ చేశాను కాబట్టి మీరు డెఫినెట్గా నాకు ఓటేయండి అనే తీరులో ఆయన వెళ్తున్నాడు.
అంటే పార్టీని చూసి ఓటేయాలనుకుంటున్నారు కానీ మనిషిని చూసి ఓటేయాలన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించడం లేనట్టుగా చూస్తూ ఉన్నాం.
డెఫినెట్గా అంటే మనిషి అంటే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీని దాన్ని ధిక్కరించి రాజశేఖర రెడ్డి గారు ఎదిగారు ఇండివిజువల్గా. ఆయన చాలా కష్టాల నుంచి వచ్చినాడు, ఆయన ఒకేసారి రాలేదు, ఇరవై సంవత్సరాలు పట్టింది ఆయన సీఎం అవడానికి. ఆ సీఎం అయిపోయిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత ఆయన బాడీ అక్కడ ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాడు. అది బొత్స సత్యనారాయణ వాళ్ళు విభేదించారు. కానీ ఆయన ఒకటి పెట్టుకున్నాడు ఏమో, అప్పుడే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటే ఆయన ఎంపీ చేసి తర్వాత ముఖ్యమంత్రి చేద్దామని సోనియా గాంధీ అన్నారు, వినలేదు. ఆ తర్వాత కేసులు పరిణామాలు అన్నీ తెలిసిన విషయమే. ఇవన్నీ ఏంటంటే ఆయన ఒకటి ఫిక్స్ చేసుకున్నారు ముఖ్యమంత్రి అవుదామని. అది రెండు వేల పద్నాలుగులో కాల నిరంతరం ప్రజల్లో ఉన్నాడు, ప్రజల పల్స్ తెలుసుకున్నాడు. నేను మీ బిడ్డగా నేను వస్తున్నాను, నన్ను ఆశీర్వదించడం అన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయ్యాడు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అంటే మళ్ళీ నేను సీఎం కావాలనుకున్నాడు ఆయన. నూట డెబ్బై సీట్లు కావాలనుకున్నప్పుడు ప్రతిపక్షాలన్నీ ఏకమైపోయినాయి. ఈ సమయంలో ఆయనకి గెలుపు నల్లేరుపై నడకేం కాదు. ఒకవైపు షర్మిల గారు తన వదిలిన బాణం తన వైపే వస్తుంది, ఒకవైపు అందరూ కలి కలుస్తున్నారు. ఇవన్నీ పారామీటర్స్ ఆయన ఎదుర్కోవాలి.
రైట్
ఎదుర్కోవాలంటే ఏంటి, ఎమ్మెల్యేలని ఎంపీలు మార్చడంలో ఆయన విచక్షణ అధికారం ఆయనకు ఉంటుంది. అన్ని పారామీటర్స్ తీసుకుంటారు కాబట్టి ఆయన ఆలోచన ఆయనకు ఉంటాయి.
రైట్ చూడాలి ఏం జరగబోతుందో. Thank you so much.
Thank you.